సాటర్డే ఎపిసోడ్ చూశాక ఏంట్రా మనకేమో ఒకలా అర్థమైంది, వీళ్ళేంటి ఇంకోలా చెప్తున్నారా అనిపించిందా? నాకైతే అలాగే అనిపించింది. Nagarjuna గారు అక్కడ తప్పు ఒకరిదని తెలిసినా అది ఇంకొకరి తప్పులా చూపించి జనాలు ఏంట్రా బాబు ఇది ఇలా అర్థం చేసుకోవాలా, మనకి ఇలా అర్థమైంది, మనమే తప్ప అని అర్థం చేసుకునేలా చేస్తున్నారు బిగ్ బాస్ టీం. Thanuja అందరి విషయంలో వీక్ అంతా అరుస్తూనే ఉంది, అందరినీ ఇరిటేట్ చేస్తూనే ఉంది, అటు కళ్యాణ్, సంజనని, మాధురిని. కానీ తనూజ తప్పు లేనట్లు వీళ్ళందరితో మాదే తప్పు అని ఒప్పించినట్లు నాకైతే అనిపించింది. డిమాన్ పవన్ రీతుని తొయ్యడం, ఆమె చెప్పింది వినకుండా వెళ్ళిపోతుంది, ఆపడానికే చేసేస్తారా, అలా చేయడం తప్పే అని చెప్పినా అక్కడ దాన్ని ఓ పెద్ద నేరం చేసినట్లు చూపించారు. దానివల్ల పవన్ తనను తాను కరెక్ట్ చేసుకుంటాడని నాకు అనిపించింది. సంజన గారికి కూడా బాగానే క్లాస్ తీసుకున్నారు. తినే ఫుడ్ వదిలేయచ్చా, నీకు నామినేషన్లో ఉంటే అంత చిరాకేంటి, అంత ఇరిటేషన్ ఎందుకు వస్తుందని అడిగారు. నీవు చాలా మిస్టేక్స్ ఉన్నాయి అన్నట్లు చెప్పారు. కళ్యాణ్ నువ్వు రేషన్ మేనేజర్కి ఆర్డర్స్ వేసే హక్కు లేదని చెప్తారు. అక్కడ క్లియర్గా కళ్యాణ్ ఇమాన్యుయల్కి చెప్తున్నాడు, అన్నా బెండకాయ కూర వద్దన్నా, ఆలూ కర్రీ అయితే బాగుంటుందని. కళ్యాణ్ తప్పన్నట్లు చెప్పి చూపించారు. కళ్యాణ్ కూడా వాదించలేదు, ఎందుకంటే నాగార్జున సార్కి ఎదురు చెప్పడం ఇష్టం లేక. తనూజ రేషన్ మేనేజర్గా వీక్ అంతా అరుస్తూనే ఉంది, ప్రతి గొడవలో ఆమె ఉంది, ఎక్కడ ఆమె మిస్టేక్ అనేది చూపించలేదని నాకైతే అనిపించింది. లాస్ట్లో రేషన్ మేనేజర్ రేపు మాట్లాడదాం అన్నారు, కానీ చూద్దాం ఈ రోజు ఏం మాట్లాడతారో దాని గురించి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఎపిసోడ్లో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.